మోదకొండమ్మ గుడి మాడుగులకు పశ్చిమాన దాదాపు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న చాలా పురాతన దేవాలయం. విగ్రహం ఒక రాతిలో చెక్కబడింది. ఇది పంతొమ్మిది వందల తొమ్మిది సంవత్సరంలో సుమారు నూట పదహారు సంవత్సరాల క్రితం ఆలయం పునర్నిర్మించబడింది మరియు రాతి విగ్రహం స్థానంలో రాళ్లతో మరియు సున్నపు రాతితో చేసిన భారీ విగ్రహం ద్వారా రంగులు వేయబడింది. ఇది ఎనిమిది అడుగుల ఎత్తైన విగ్రహం. మాడుగులలో దేవతా ప్రతిష్ఠాపనకు ముందు పాడేరు మార్గంలో కొండల్లో ఉన్న మినములూరు గ్రామంలోని మోదకొండమ్మ గుడి ఆలయాన్ని చుట్టుపక్కల గ్రామాలు మరియు మాడుగుల ప్రజలు దర్శించుకునేవారు. భక్తులకు కొండల వరకు వెళ్లడం కష్టమని దేవత ఆందోళన చెంది తన కుంకుమభరణ మరియు చెంబును తన చిహ్నంగా విడిచిపెట్టి మాడుగుల శ్రీకృష్ణభూపతి రాజు కలలో కనిపించి ఆమె భక్తుల కోసం ఆలయాన్ని నిర్మించమని దేవత కోరింది. దేవత తన భక్తులకు వారి కోరికలను తీర్చడం ద్వారా వారి కష్టాల నుండి ఉపశమనం కలిగించడం ద్వారా వారికి ప్రయోజనాలను అందజేస్తుందని నమ్ముతారు. కోర్టు వివాదాలు, ఇతర అడ్డంకులు మరియు మానవులకు వ్యాపించే అంటు వ్యాధుల నుండి దేవత వారిని రక్షిస్తుంది. ఆమె జాతర సమయంలో దేవతకు ఒక గేదెను బలి ఇచ్చేవారు. ఇప్పుడు మేకలు, కోళ్లను బలి ఇస్తున్నారు. కొబ్బరికాయలు, పూలు, పండ్లు, కొత్త బట్టలు, పస్తీలు, పసుపు కుంకుమలు దేవుడికి నైవేద్యంగా పెడతారు. కొంతమంది దేవత వద్ద కొంత సమయం పాటు కొత్త బట్టలు ఉంచి దేవుడికి నైవేద్యంగా వాటిని ధరిస్తారు. ఆదివారం, మంగళవారాలు మరియు గురువారాల్లో పూజ రోజులు. పూజారి ఏడు నుండి పది వరకు ఆలయంలో ఉంటారు. ఉదయం నాలుగు నుండి సాయంత్రం ఏడు భక్తుల కానుకలు స్వీకరించడం కోసం ఉంటారు. దాదాపు నలభై మంది భక్తులు, ఎక్కువగా ఆడవారు, ఈ రోజున ఆలయాన్ని సందర్శించి కొబ్బరికాయలు, పండ్లు, పువ్వులు, పసుపు, కుంకుమ మరియు కొత్త బట్టలు దేవుడికి సమర్పిస్తారు. మోదకొండమ్మ గుడి జాతర జరుగుతుంది వైశాఖం నెల మొత్తం, ఏప్రిల్ నుంచి మే. గ్రామం చుట్టూ ఘటం తిరుగుతూ బియ్యం సేకరిస్తారు. ఎనిమిది నుండి పదకొండు పి మీటర్ అన్నం పూజారి, బారిక, డప్పులవాడు సమానంగా పంచుతారు. చివరి రోజు ఉత్సవం భారీ ఎత్తున జరుగుతుంది. ఉదయం యాత్రికులు తమ ప్రమాణాలను నెరవేరుస్తారు. దేవతను లోపలికి తీసుకుంటారు. మూడు నుంచి పదకొండు గంటల వరకు మేళతాళాలకు ఊరేగింపు, సంగీత వాయిద్యాలు. ఈ రోజున జాతర జరుగుతుంది. నూట యాభైకి పైగా దుకాణాలతో తినుబండారాలు, పాత్రలు, వస్త్రాలు, బట్టలు, వ్యవసాయ పనిముట్లు మరియు ఫ్యాన్సీ వస్తువులు. ఇరవై వేలు మందికి పైగా ప్రజలు దేవతకు కానుకలు అర్పిస్తారు మరియు జాతరను సందర్శిస్తారు.
ఈ జాతరకు చుట్టుపక్కల గ్రామాల వారి బంధువులను ఈ గ్రామ ప్రజలు ఆహ్వానిస్తారు. ఆలయ పూజారులు శ్రీ సమ్మంగి చిన్న అక్కులు పోతురాజు మరియు శ్రీమతి దేముడమ్మ కాపు కులానికి చెందినది. భక్తులు సమర్పించే మొత్తం పూజారికి వేతనం. ఆలయానికి భూములు లేవు.